గృహిణులు ఎవరైతే ఉంటారో వీరు ఎల్లప్పుడూ కూడా శ్యామలాదేవి యొక్క దండకము ఈ మాసమంతా చదవడం మంచిది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క మాసమునందు షష్టగ్రహ కూటమి రావడం వల్ల అపమృత్యుభయ నివారణార్థం కాలభైరవాష్టకం చదువుకోవడం కూడా చాలా మంచిది. అలాగే దీపారాధన విషయానికి వస్తే అంటే రోజు కూడా ఈ యొక్క విప్ప నూనెతోని దీపారాధన చేయలేని వాళ్ళు ఉంటారు. దిగువ మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి కుటుంబీకులు ఉంటారు కదా. ఒక ఆమె రీసెంట్గా మెసేజ్ చేశారు, గురువుగారు మీరు విప్ప నూనెతోని దీపారాధన అంటున్నారు, అది చాలా కాస్ట్ ఉందండి. అలాంటప్పుడు విప్ప నూనె తీసుకొని వచ్చి మీరు కొద్దిపాటి విప్ప నూనెను మాత్రమే మీరు రోజు వాడుకునేటువంటి నువ్వుల నూనెలో కానీ కొబ్బరి నూనెలో కానీ కలిపి, అంటే నువ్వుల నూనె, విప్ప నూనె, కొబ్బరి నూనె, ఆముదము, ఇవన్నీ ఆవు నెయ్యి, ఇవన్నీ కలుపుకొని పెట్టుకొని రోజు నిత్యం దీపారాధన చేసేటప్పుడు ఈ నూనెతో దీపారాధన చేయండి. చాలా విశేషమైన ప్రతిఫలం దక్కుతుంది.